సబ్స్క్రైబర్లు, మన ఫ్రెండ్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలతోని ఈరోజు అనేక రకాల ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకుందాం. ఏది ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రెండు రాష్ట్రాలకు మేలు చేసే ఆలోచన మొట్టమొదటిసారిగా సినిమా ఇండస్ట్రీ నుంచి పెద్ద ఎత్తున రావడం మన అందరం గమనించవచ్చు. వీళ్ళు ఈసారి చేసిన మేలు మాత్రం అద్భుతం అని చెప్పాలి. ఆర్థికంగా వరదలకు నష్టపోయిన వాళ్లకు సీఎం రిలీఫ్ రిలీఫ్ ఫండ్ కింద వీళ్ళు అందించడం వల్ల గవర్నమెంట్ నుంచి అద్భుతంగా ఆ కార్యక్రమం అనేది నడుస్తుంది. ఇది ఒక సక్సెస్గా మనం భావించాల్సిన అవసరం ఉంది. అయితే నిన్న నారా చంద్రబాబు నాయుడికి ఒక అపాయం తప్పిందని చెప్పి పెద్ద ఎత్తున వార్తలు వచ్చింది. ట్రైన్ వస్తుంటే చూసుకోకుండానే ట్రైన్ బ్రిడ్జి పైన వెళ్ళిండు. బ్రిడ్జి పైకి వెళ్తే అక్కడి నుంచి పక్కకు తప్పుకోవడానికి వీలు ఉండదు. ఎందుకంటే అక్కడి నుంచి పక్కకు తప్పుకోవడానికి వీలుండదు, అది తప్పుకోవడానికి అవకాశం కూడా ఉండదు. కానీ ఆయన చాకచక్యంతో తన తెలివితేటలతోనే నిన్న తప్పించుకుండు. సంతోషం. అందరం ఒక పెద్ద మనిషి, సీనియర్ మోస్ట్ పొలిటీషియన్, మనందరి ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్రమే కాదు పూర్తి పూర్తిగా ఇండియాలోనే అతి సీనియర్ మోస్ట్ పొలిటీషియన్. అదొక అద్భుతం అని చెప్పాలి. మంచి విషయంగా మనం భావించాల్సిన అవసరం ఉంది. అయితే ఇంకా చాలా విషయాలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. మీరు కామెంట్ల రూపంకి వచ్చి కామెంట్లు చేస్తుంటే, నిన్న వెళ్తున్నప్పుడు మళ్ళీ నాకు ఒక రైతు కాల్ చేసిండు. కాల్ చేసి ఫోన్లో మాట్లాడిండు. రుణమాఫీ అనేది ఇంకా ఆయనకు జరగలేదంట, ఆ విషయంలో కంప్లైంట్ చేస్తున్నాడు. అంతేకాదు సీఎం రేవంత్ రెడ్డి పరిపాలన అనేది బాగాలేదని చెప్పి ఆ రైతు మాట్లాడడం జరుగుతుంది. వీలైనంత తొందరగా అధికారులు అన్ని ఊర్లకు వెళ్ళి రైతుల సమస్యలు ఏంటివో తెలుసుకొని పరిష్కరించే మార్గం వైపు ఆలోచించాల్సిన అవసరం ఉంది. కానీ లీడర్లు వెళ్ళట్లేదని, అధికారులను పంపించడం లేదని చాలామంది రైతులు వాపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. రైతులకు మేలు చేయాలి, రైతులకు మించిన మేలు అనేది ఇంకెక్కడ ఉండదు. అయితే చంద్రబాబు నాయుడు త్రుటిలో తప్పింది రైలు ప్రమాదం అని నిన్న నుంచి వైరల్ అవుతున్నటువంటి వార్తలో నిజం ఉంది. ఆయన నిజంగానే రైల్వే ట్రాక్ ఉన్న బ్రిడ్జి మీదకి వెళ్ళడం జరిగింది. ఆ బ్రిడ్జి మీదకి వెళ్ళినప్పుడు అనుకోని కారణాల వల్ల ఎటువంటి అనౌన్స్మెంట్ లేకుండానే రైలు వస్తుంది. ఆ సందర్భాన్ని గమనించుకొని తన చాకచక్యం తెలివితేటలతోని చంద్రబాబు నాయుడు గారు ఆ త్రుటి గండం నుంచి తప్పించుకొని సేఫ్గా సంతోషంగా ఉండడం మనందరం ఆనందించదగ్గ విషయం. ఇంకా ఇక తెలంగాణ రాష్ట్ర విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఖమ్మం వరదలలో చిక్కుకున్నటువంటి బురదలో ఉన్న వాళ్ళంతా ఇంకా తేరుకోలేదు. ఆ బురదలో ఉన్న వాళ్ళు అలాగే ఉన్నారు, ఇంకా ఇబ్బంది పడుతున్నారు. సుమారుగా ఇరవై మూడు వేల మందికి నిరాశ్రయులైనట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇరవై మూడు వేల మంది జనము తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రాలో సుమారుగా రెండు లక్షల పైబడి జనం నిరాశ్రయులైనట్టు వార్తలు అనేవి రావడం జరుగుతుంది. ఇక్కడ విజయవాడకు వరద రావడానికి అధికారుల తప్పిదమే ముమ్మాటికి అని చెప్పి నిరూపించబడ్డది. ఎందుకంటే ఏదైతే బుడమేరుకు సంబంధించిన కాలువ గేట్లు గతంలో వైఎస్ఆర్ నిర్మించినటువంటి ఆ గేట్లను ఒకటేసారి ఎత్తడం వల్ల ఆ వరద ఫ్లో ఎక్కడ పోవాలనో తెలియక ఫ్లో ఎక్కువ ఉండడం, ఫ్లో కంట్రోల్ అయ్యేంత ఆ గేట్ల కెపాసిటీ లేకపోవడం వల్ల విజయవాడలోకి వరద సొచ్చుకపోయింది. సొచ్చుకపోయి విజయవాడలో ఉన్నటువంటి అనేక కాలనీలు నీట మునిగి సుమారుగా మూడు రోజుల పాటు ప్రజలను తిండి తిప్పలకు ఇబ్బంది పెట్టినాయి. ఏది ఏమైనప్పటికీ ఈ మూడు రోజుల తర్వాత ఈరోజు బురదల గిన్నెలో బురదలలో ఉన్న గిన్నెలను, మురికి గిన్నెలను కడుక్కొని తమ జీవితాలను మళ్ళా మొదలుపెట్టారు విజయవాడ నగరవాసులు. కొంత తేరుకున్నట్టే అర్థమైంది, కానీ మళ్ళీ వరదలు వచ్చే అవకాశం ఉంది. వేగవంతంగా ఎక్కడైతే ఆ బుడమేరుకు సంబంధించిన కాల్వకు గండ్లు పడ్డాయో ఆ గండ్లకు వేగవంతంగా ప్రభుత్వం పునర్నిర్మాణం చేయాలి. గండ్లను పూర్తిగా కన్స్ట్రక్షన్ చేస్తే మళ్ళీ ఒక భద్రతాయుక్తంగా అప్పుడు మళ్ళీ ఎటువంటి కట్టుదిట్టమైనటువంటి మళ్ళీ ఒక బండు నిర్మిస్తే ఆ కాలువ కట్ట అనేది అప్పుడు మళ్ళీ గండి పడకుండా, ఇది వర్షాకాలం కాబట్టి మళ్ళీ వచ్చే అవకాశం ఉంది, వరదలు వచ్చే అవకాశం మళ్ళీ ఉంటుంది. మళ్ళీ మరొకసారి విజయవాడ ప్రజలను ఇబ్బంది కలిగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఆ కాలువని పూర్తిగా, కాలువ ఎంత పొడుగుందో అంత పొడుగు పూర్తిగా చెక్ చేసి చెక్ చేసి దానికి ఏమైనా సరే ఏమైనా లూజు సాయిల్ ఉందా, ఎక్కడైనా తెగిపోయే అవకాశం ఉందా అని పూర్తిగా పరిగణించి అన్ని రకాల రిపేర్లు చేస్తే మళ్ళీ విజయవాడ నగరానికి ఇటువంటి ముప్పు రాదు. అంతేకాకుండా మున్నేరు వాగులో కొట్టుకపోయినటువంటి ఇరవై ఐదు మందికి ఎక్స్గ్రేషియా ప్రకటించాల్సిన అవసరం ఉంది తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి. అంతేకాదు ఆంధ్రాలో కూడా సుమారుగా రెండు వందల డెబ్బై మంది ఈ మురుగు నీళ్ళల్లో, వరద నీళ్ళల్లో కొట్టుకపోయినట్టుగా భావిస్తున్నారు. ఇంకా అధికారికంగా లెక్కలు రానప్పటికీ వాళ్ళందరికీ ఎక్స్గ్రేషియా ప్రకటించి ఆ కుటుంబాలను ఆదుకుంటే ప్రభుత్వాలపైన ఆ కుటుంబాలకు మంచి అభిప్రాయం వచ్చే అవకాశం ఉంది. ఈ నిర్ణయాలు అనేవి లేటుగా చేయకుండా, ఎక్కువ రోజులు టైం తీసుకోకుండా వేగవంతంగా తీయాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు మాత్రం ఎప్పటికప్పుడు కొంతవరకు నయమే అనిపిస్తుంది, ప్రజల్లో తిరుగుతున్నాడు. కానీ అధికారులను, కలెక్టర్లను మాత్రం అప్రమత్తం చేయడంలో విఫలమైందని చెప్పాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఆధీనంలో లేకుండానే చాలా పనులు జరిగినాయి. ఆ జరగడం వల్లనే ఈ అనర్థాలకు దారితీసింది. ప్రభుత్వం విధి విధానాలు అనేవి కొంత సీరియస్గా ఉండాల్సిన అవసరం ఉంది. చాలా మందికి ఈ రోజు కూడా తిండి లేదు, తిప్పలు లేదు అని అంటే మనం ఆలోచించాలి. నాలుగైదు రోజుల గెలిచి ఆకలితో అలమటిస్తుర్రు ప్రజలు అంటే అంతకు మించిన ఘోరం ఇంకొకటి ఉంటుందా? అంతకు మించినటువంటి దౌర్భాగ్యం అనేది ఉంటుందా? నాలుగైదు రోజులుగా ఒక వ్యక్తికి భోజనం, కనీస వసతులైనటువంటి భోజనం దొరకకుండా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. ఈ ప్రజలందరికీ ప్రభుత్వాలు మేల్కొని వేగవంతంగా వాళ్లకు సేవలు అందించాలి. లేకపోతే ఆ వరదలలో కొట్టుకపోయిన వాళ్లకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. పిల్ల ఎక్కడుందో, తల్లి ఎక్కడుందో, గొడ్డు గోదా ఎక్కడెక్కడ ఆగమైనాయో ఎవరికి అర్థం కావట్లేదు. అన్ని జీవరాశులు కూడా అతలాకుతలమైనవి. చాలా వరకు జీవరాశులు అనేవి కొట్టుకపోవడం జరిగింది అని వాపోతున్నారు. రైతులకు సంబంధించినటువంటి ఎందరో రైతులు వాళ్ళ పాడి పరిశ్రమ మొత్తము చెడిపోయినట్లుగా, కొన్ని కోళ్ల ఫారాలు కూడా కొట్టుకపోయినట్టుగా, అదేవిధంగా కొన్ని వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి పశువులు, జంతువులు, జీవరాశి కూడా కొట్టుకపోయినట్టుగా వాళ్ళందరూ చెప్తున్నారు. ఏది ఏమైనా కానీ ఈ ప్రభుత్వాలు మంచి నిర్ణయాలు తీసుకొని తగు జాగ్రత్తలు తీసుకొని ఉంటే ఇంతటి అనర్థం జరగకపోయేది. ఇప్పుడు జరిగిన తర్వాతనైనా సరే సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి వచ్చినటువంటి సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఇచ్చిన నిధులను వేగవంతంగా ఆ నిరాశ్రయులైన వారికి ఆశ్రయం కల్పించే విధంగా నిర్ణయాలు తీసుకొని ప్రభుత్వాలు ముందుకు వస్తే తప్ప ఆ సమస్య అనేది బయటపడదు. ఇంకా రోడ్లు, కాలనీలు నీట్గా చేయాల్సిన అవసరం ఇంకా మున్ముందు చాలా ఉంది. అతిపెద్ద కార్యక్రమమే మొత్తానికి విజయవాడ మహానగరానికి ఒక ఒక పెనుగండం తప్పిందనే మనం భావించాలి. అది ఒక పెనుగండంగా అందరం తెలుసుకోవాలి. చంద్రబాబు నాయుడు పరిపాలనలో అప్పట్లో ఉదూదు తుఫాను, తిట్లీ తుఫాను అని రెండు తుఫాన్లు వచ్చినాయి. అట్లనే ఇప్పుడు కూడా ఈ చంద్రబాబు నాయుడు హయాంలోనే మళ్ళీ విజయవాడ మహానగరాన్ని ముంచెత్తినటువంటి ఈ వరద, ఈ నిరాశ్రయులైనటువంటి ఈ రెండు లక్షల మందికి వేగవంతంగా మంచి నిర్ణయాలు తీసుకొని వాళ్ళకి ఏదైనా మంచి చేసేటట్టు ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. చాలా ఇండ్లు కూలిపోయినాయి, కొన్ని ఇండ్లు కొట్టుకపోయినాయి, కార్లు కొట్టుకపోయినాయి. కార్లు కొట్టుకపోయిన వాళ్లకు ఇన్సూరెన్స్ వాళ్ళు డబ్బులు కట్టించుకోవడమే కాదు, ఆ ఇన్సూరెన్స్ వెంటనే ఇప్పుడు రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా చాలా విషయాలు మనం మాట్లాడుకున్నట్టయితే, తెలంగాణలోకి వచ్చినట్టయితే ఈరోజు వినాయక చవితి సందర్భంగా వినాయక చవితి అనేది హిందువులకు ఒక గొప్ప కార్యంగా ఈ వినాయక చవితి ఉత్సవాన్ని చిన్న పెద్ద ముసలి ముతుక అని తేడా లేకుండా అందరూ అద్భుతంగా నిర్వహించుకుంటున్నారు. ఈ వినాయక చవితి సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో అనేక చోట్ల వినాయకునికి సంబంధించినటువంటి ఏవైతే గుడిసెలు ఉన్నాయో, కన్స్ట్రక్షన్స్ చిన్న చిన్న గుడిసెలు కడతారో ఆ గుడిసెలన్నీ కడుతున్నారు. అవన్నీ డేరా బాబాలాగా కట్టి వినాయకులను తెచ్చి నిలబెడుతున్నారు. ఈరోజు సాయంత్రం వరకల్లా వినాయకుని పూజలు మొదలయ్యే అవకాశం ఉంది. ఈరోజు సాయంత్రం ఈ పూజలు మొదలైన తర్వాత మనం పూజలకు సంబంధించినటువంటి మన కాలనీలో ఉన్న వినాయకునికి సంబంధించిన లైవ్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే కాలనీలో పెట్టే వినాయకుడు కూడా ఈసారి పెద్ద వినాయకుడే ఉన్నాడు. ఈ పెద్ద వినాయకునికి సేవ చేయాల్సిన అవసరం మనకుంది. మన ఎంబీఎస్ తరపున ఇంకా ఒక్క మిత్రుడు కూడా కామెంట్ చేయలేదు. కామెంట్ చేస్తే ఆ కామెంట్లను బట్టి మనం ప్రజా సమస్యల మీద స్పందించవచ్చు. ప్రజలకు ఏమేం సమస్యలు ఉన్నాయి, ఈ రోజు ఏమేం జరుగుతున్నాయనే ప్రతి విషయాన్ని మనం ఈ లైవ్ వీడియోలోనే డిస్కస్ చేసుకుంటే అప్పుడు ఫలితం దక్కే అవకాశం ఉంది. మిత్రులారా, కామెంట్ చేయండి. మీ మీరు చేసే కామెంట్ని బట్టి మీరు నాతో చాట్ చేస్తే నేను ఆ చాట్కు స్పందిస్తా. ఆ స్పందించిన విధి విధానాలతోని ఎన్నో సమస్యలు ఎందరికో కొంత నాలెడ్జ్ వచ్చే అవకాశం ఉంది చాలామందికి. తెలంగాణ రాష్ట్రంలో వరదల వల్ల హైదరాబాద్లో కూడా చాలా ప్రాంతం నీట మునిగింది. హస్తినాపురం ఏరియాలో డ్రైనేజీలు పొంగి పొర్లుతున్న అధికారులకు ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా వాళ్ళు పట్టించుకోవడం లేదు. అధికారుల పైన పై అధికారులకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ సమస్య అతి తొందరలోనే తీరే అవకాశం ఉంది. ఇంకా వానలతోని ఈ వరదలతోనే కొంత నష్టపోయిన వాళ్లకు బంగారం రేటు కూడా పడిపోయినట్లుగా అధికారికంగా వార్తలు వస్తున్నాయి. ఇంకా చాలా విషయాలు మనం మాట్లాడుకున్నట్టయితే రేవంత్ రెడ్డి హైడ్రా ఏదైతుందో హైడ్రా పనులు అనేవి బీదవాళ్ళ ఇండ్లను కూల్చడానికి వేగవంతంగా నిర్ణయాలు తీసుకుంటుంటే అదే పెద్దలై బడాబాబుల ఇండ్లు కూలగొట్టడానికి సమస్య టైం ఎక్కువ తీసుకుంటుందని చెప్పి చాలా మంది వాపోతున్నారు. ఇది రేవంత్ రెడ్డికి మంచిది కాదు, ఆయన వర్గానికి కూడా మంచిది కాదు. ఏ రేవంత్ రెడ్డి ఈ పులి మీది సవారీ అనే పంజనెక్కిండు. ఎక్కినప్పుడు ఈ పులి మీద సవారీ చేస్తున్నప్పుడు సవారీలో మధ్యలో దిగినట్టుంటుంది. పేదల ఇండ్లకు ఎవడొస్తాడులే అని చెప్పి పేదల ఇండ్లను ఎమ్మటే పోతున్నాడు, బుల్డోజర్ తెస్తున్నాడు, కూలగొడుతున్నాడు, వస్తున్నాడు. కానీ పెద్దవాళ్ళకు సంబంధించిన అనేక కన్స్ట్రక్షన్స్ మాత్రం ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ చెరువులలోనే అట్లనే ఉన్నాయి. ఆ కన్స్ట్రక్షన్స్ కూల్చడం లేదు. ఏదైనా పంటలు వేసుకోవాల్సిన చెరువులలో మట్టి పోసి డెబ్రీస్ తెచ్చి విచ్చల విడికి అలా నింపి ఆ డెబ్రీస్తోని ఈ దుష్ట కార్యక్రమాలన్నీ చేసి పెద్ద పెద్ద బిల్డింగ్లన్నీ కట్టి కన్స్ట్రక్షన్ చేసి సాధారణ పబ్లిక్ కమ్మి సాధారణ పబ్లిక్ నుంచి డబ్బులు గుంజుకొని వాళ్ళు బయటపడుతున్నారు. ఈ దుర్మార్గాన్ని అంటగట్టాలి. అయితే హైడ్రా ఈ నిర్వహించేటువంటి కార్యక్రమం ఏదైతుందో ఈ కార్యక్రమంలో హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పడిపోయిందని కొంతమంది చెప్తున్నారు. కానీ ఏం పర్వాలేదు, పడిపోయినా పర్వాలేదు. ఇటువంటి కార్యక్రమాలు మంచిగా జరిగితే భవిష్యత్తుకు భవిష్యత్ తరాలకు మంచి చేసిన వాళ్ళం అవుతాం. ఈ విషయంలో మనం భయపడాల్సిన అవసరం లేదు. రియల్ ఎస్టేట్ దానంతలో అదే మళ్ళీ పుంజుకునే అవకాశం ఉంది. మనం భయపడాల్సిన అవసరం లేదు. పోయేటోడు పోతాడు, ఉంటోడు ఉంటాడు అన్నట్టుగా నిర్ణయం తీసుకోవాలి. తెలంగాణ రాష్ట్రం విషయంలో చాలా చోట్ల అన్యాయం జరిగే విషయాన్ని ఎండగట్టడానికి ఈ అన్యాయాల గురించి కామెంట్ చేయట్లేదు. మీ సమస్యలు చాలామంది రైతులు ఫోన్లో మాట్లాడుతున్నారు. ఫోన్లో మాట్లాడడానికి టైం దొరకదు కదా మిత్రులారా. ఇటువంటి టైంలో మీరు చాట్లోకి వచ్చి కామెంట్ చేస్తే మనకు అర్థమవుతుంది మీ సమస్య ఏంది, మీకు ఎందుకు రుణమాఫీ కాలే, మీ ఏరియా ఏంది. అదే విషయాన్ని ఈ వీడియోలో చర్చించడం వల్ల ఇది ప్రభుత్వం వద్దకు చేరి వాళ్ళు మీకు సరైన స్పందన ఇచ్చి ఆ సమస్యను పరిష్కరించే మార్గం ఉంటుంది. ఫోన్లలో మాట్లాడి టైంపాస్ చేయడం వల్ల ఆ సమస్య సాల్వ్ కాదు. చాలామంది రైతులు వాపోతున్నారు. మీరు దయచేసి అలా వాపోవద్దు, అధైర్యపడొద్దు. ఖచ్చితంగా మిగతా వాళ్ళకు కూడా రుణమాఫీ అయ్యే అవకాశం ఉందని అధికారులు తిరుగుతున్నారు. ఆ అధికారులు మీ డాటా కలెక్ట్ చేసి ఆ కలెక్ట్ చేసిన డాటాను గవర్నమెంట్కి ఇచ్చి వేగవంతంగా తొందరలోనే మీ రుణమాఫీకి సంబంధించినటువంటి ఏవైతే ఇంటర్లింక్స్గా ఏదో రేషన్ కార్డు వగైరా వగైరా వంటి కనెక్షన్లు ఉన్నాయో వాటన్నింటినీ సర్దిద్ది మీ రుణమాఫీని మాఫీ చేస్తా అని ప్రభుత్వం హామీ ఇచ్చింది. రేవంత్ రెడ్డి ప్ర పరిపాలన కొంతవరకు మెరుగ్గానే ఉందనుకోవాలి, పర్లేదు. కానీ చాలా వరకు మాత్రం రేవంత్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలు అనేవి ప్రజా వ్యతిరేకంగా ఉన్నాయని చాలా మంది దుమ్మెత్తి పోస్తున్నారు. వాళ్లకు నోరు మూపించే కార్యక్రమం లాంటిది హైడ్రా. అయితే ఈ హైడ్రా కూడా మళ్ళీ తిరిగి దుమ్మెత్తి వేసే దుస్థితి తెచ్చుకున్నాడు రేవంత్ రెడ్డి. ఎందుకంటే రేవంత్ రెడ్డి పేదల ఇండ్లను వెంటనే కూల్చేసి ధనవంతులై బడాబాబుల ఇండ్లు కూల్చకపోవడం వల్ల ఈ అపవాదు అనేది మూటగట్టుకున్నాడు. మిత్రులు ఇంకా ఎవరు కామెంట్ చేయడం లేదు. మిత్ర బృందంలో చాలామంది మిత్రులారా, మీరు కామెంట్ చేస్తే ఆ కామెంట్ని బట్టి మన డిస్కషన్ అనేది ముందుకు సాగుతుంది. మీరు కామెంట్ చేయాలి. ఏ ఏ సమస్యల గురించి మీరు మాట్లాడాలనుకుంటున్నారో ఆ సమస్యను నాతో చెప్పినట్టయితే ఆ సమస్యను ఇక్కడనే పరిష్కరించే మార్గం చేద్దాం. చాలా వరకు నిన్న మొన్న ఒక నాలుగు కామెంట్లు ఏమొస్తే ఆ కామెంట్లు అన్నీ సాల్వ్ అయిపోయినాయి. తొందరగా నిర్ణయాలు తీసుకున్నారు వాటిపైన.
ప్రతి చోట అంటే మీకు కొన్ని విషయాలు చెప్తా. ఈ రైతు రుణమాఫీ కూడా కొంతమంది కార్యకర్తలకే మంచిగా అయింది. అంటే జర వేగవంతంగా గవర్నమెంట్ ఎంట ఉంటోళ్లకు, కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసే వాళ్లకు, కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించకుండా తన పని తను చేసుకునే వాళ్లకు కొంచెం తొందరగా అయింది. జర వేరే పార్టీకి సంబంధించిన కార్యకర్తలే కొంచెం ఎగురేటోళ్ళు, మధ్యలో అటు ఇటు ఉండేటోళ్ళు వచ్చినా వాళ్ళకి కాలేదు. అన్ని రకాలుగా ఫిల్టర్ చేసిర్రు. ఫిల్టర్ చేసిన తర్వాతనే ఆ ఏడు వేల ఐదు వందల కోట్ల వరకే చేయగలిగారు అన్నట్టు.